మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ గుడ్లవల్లేరు శేషాద్రిరావు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన సంఘటన గురించి, ఇన్వెస్టిగేషన్ అప్డేట్స్ గురించి మీకు తెలియజేయడానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మీకు అందరికీ తెలుసు, 29వ తారీఖు ఆగస్టున రాత్రి లేడీస్ హాస్టల్లో కొంతమంది విద్యార్థినులు ఈ థర్డ్ ఫ్లోర్లోనే కామన్ బాత్రూమ్స్లో స్పై కెమెరాస్ పెట్టి కొన్ని వీడియోస్ని రికార్డ్ చేశారు. వాటికి బయటికి పంపించారని చెప్పేసి గర్ల్స్ స్టూడెంట్స్ చాలామంది అజిటేషన్ చేశారు. అది మళ్ళీ వైరల్ అయిపోయేసి మొత్తం కాలేజీలో ఉండే ladies, girls students, boys students అందరూ కూడా ఒక అజిటేషన్ ప్రకారం అజిటేషన్ చేయాల్సి వచ్చింది. సో దీని గురించి సమాచారం తెలిసిన వెంటనే లోకల్ పోలీసు ఆ రోజు రాత్రే రష్ అయ్యి లా అండ్ ఆర్డర్ అంతా మెయింటైన్ చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ డే 30వ తారీఖు మన ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక కమిటీని పంపించారు. మినిస్టర్ శ్రీ కొల్లు రవీంద్ర గారు, తర్వాత జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీని పంపించి ఇక్కడ ప్రెమిసెస్ అంతా స్టూడెంట్స్ తోటి మాట్లాడి ఆ రోజు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి, వారిలో ఉన్న అనుమానాలు నివృత్తి చేయడానికి వారంతా ప్రయత్నం చేశారు. తర్వాత ఈ కేసులో కంప్లైంట్, స్టూడెంట్స్ నుంచి కంప్లైంట్ తీసుకొని ఈ క్రిమినల్ కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో క్రిమినల్ కేసులో ముఖ్యంగా భాగంగా ఆ రోజు హాస్టల్లో ఉండే అన్ని బాత్రూమ్స్, గర్ల్స్ హాస్టల్లో ఉండే అన్ని బాత్రూమ్స్ కూడా ఈ ఎక్విప్మెంట్, బీడీ ఎన్ఎల్జేడి ఎక్విప్మెంట్, తర్వాత బీడీ ఫిజికల్గా కూడా షవర్స్ కానీ అన్నీ ఓపెన్ చేసి అంత ఏరియా అంతా తరోగా స్టూడెంట్స్ రిప్రజెంటేటివ్స్, మా పోలీస్ ఆఫీసర్స్, తర్వాత Women and Child Welfare Department representatives అందరి సమక్షంలో ఈ హాస్టల్ మొత్తం తరోగా చెక్ చేయడం జరిగింది. దాంట్లో కూడా సీసీ కెమెరాస్ కానీ, తర్వాత స్పై కెమెరాస్ కానీ, ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ కూడా ఆ బాత్రూమ్స్లో ఉన్నట్టు మనం గుర్తించలేదు. తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా చాలామంది స్టూడెంట్స్ని, దాదాపు 35 మంది స్టూడెంట్స్ని, అక్కడ పనిచేసే స్టాఫ్ మెంబర్స్, బాత్రూమ్స్లో క్లీన్ చేసే స్టాఫ్ మెంబర్స్ కానీ, వార్డెన్స్ కానీ, డిప్యూటీ వార్డెన్స్ కానీ అందరినీ మనం ఎగ్జామిన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా స్టూడెంట్స్ అందరినీ అడిగితే ఏం చెప్తున్నారంటే, వారు ఎవరు కూడా మేము ప్రత్యక్షంగా ఈ స్పై కెమెరాస్ చూశామని ఎవరు కూడా రివీల్ చేయలేదు. ప్రతి ఒక్కరు మాకు వాళ్ళ ద్వారా తెలిసింది, వీళ్ళ ద్వారా తెలిసింది అంటున్నారు. కానీ ప్రత్యక్షంగా ఎవరు కూడా మన స్పై కెమెరాస్ చూసినట్టు కానీ, వీడియోస్ ఏదైనా బయటకు వెళ్ళినట్టు కానీ ఎవరు కూడా వారు ఇంతవరకు ఇన్వెస్టిగేషన్లో చెప్పలేదు.
తర్వాత ఎవరైతే ఈ సస్పెక్ట్స్, కొంతమంది పిల్లలు ఈ వాళ్ళ మీద అనుమానాలు వ్యక్తం చేశారో, ఇన్వెస్టిగేషన్లో బయటపడ్డారో, వాళ్ళందరూ కూడా ఎలక్ట్రానిక్ గ్యాడ్గెట్స్, వాళ్ళ సెల్ ఫోన్స్ కానీ, ల్యాప్టాప్స్ కానీ, ఈ ట్యాబ్స్ అని కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత ఈ కేసు తీవ్రత దృష్ట్యా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ వాళ్ళని కాంటాక్ట్ చేశారు. సెర్ట్ అని, కంప్యూటర్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్ అని చెప్పేసి, వీళ్ళు ఢిల్లీ నుంచి మినిస్ట్రీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆధ్వర్యంలో పనిచేస్తారు. వారి బృందాన్ని ఇక్కడికి పంపించారు. అంటే మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లో ఒక క్రిమినల్ కేసు నిమిత్తంలో వీరి సర్వీసెస్ వాడడం జరుగుతూ ఉంది. సో వీరు కూడా కాలేజీలో ఉండే నెట్వర్క్స్ అన్ని గత 3 రోజులుగా స్టడీ చేశారు. వారి మీద కూడా వాళ్ళు డీటెయిల్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఎలక్ట్రానిక్గా ఇక్కడ ఏమన్నా గ్యాడ్గెట్స్ ఏమన్నా పెట్టారని డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. అది ఇప్పుడు ఏదైతే ఈ ల్యాప్టాప్స్, మొబైల్ ఫోన్స్, ట్యాబ్స్ అవన్నీ సీజ్ చేశామో, అది కూడా వాళ్ళ సెర్ట్ ఆర్గనైజేషన్కి పంపిస్తున్నాం. ఫోరెన్సిక్ ఇన్వెస్టిగేషన్కి దాంట్లో ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్కి పంపిస్తున్నాము. తర్వాత ఈరోజు ఇంకొక ఆపర్చునిటీ కూడా వాళ్ళకి, పిల్లలకి ఇచ్చాము. అంటే ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే ఇన్వెస్టిగేషన్ నిమిత్తంలో కానీ, తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఉంటే వాళ్ళు వచ్చి సెర్ట్ బృందం సభ్యులతో కానీ, పోలీస్ ఆఫీసర్స్తో కానీ కలవచ్చని వారందరికీ మేము ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా చాలామంది పిల్లల తల్లిదండ్రులు, తర్వాత కొంతమంది స్టూడెంట్ ఆర్గనైజేషన్ రిప్రజెంటేటివ్స్ కూడా మా మీద అప్పీర్ అయ్యారు. తల్లిదండ్రులు ముఖ్యంగా వారు ఎటువంటి సాక్ష్యాధారాలు ఏమి ఇవ్వలేకపోయారు కానీ, బట్ ఇట్లా వీడియోస్ సర్క్యులేట్ అవుతున్నాయా అని చెప్పేసి, స్పై కెమెరాస్ పెట్టారని చెప్పేసి అనుకుంటున్నారు సార్ అని అనుమానాలు మాత్రం వ్యక్తం చేయడం జరిగింది. సో వారికి తగిన విధంగా దాంట్లో వారి డౌట్స్ తీర్చడానికి అన్ని విధాలుగా చెప్పడం జరిగింది. తర్వాత స్టూడెంట్ రిప్రజెంటేటివ్స్ కూడా మాట్లాడుతూ వారికి స్టూడెంట్ కమ్యూనిటీలో ఉన్న డౌట్స్ అన్ని వారు కొన్ని ఎక్స్ప్రెస్ చేశారు. సో వారితో కూడా స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ పిల్లలతో కూడా మాట్లాడాము. ఇన్వెస్టిగేషన్లో ప్రోగ్రెస్ అంతా వారికి ఎక్స్ప్లెయిన్ చేశాము. సో ఇవన్నీ చేసిన తర్వాత ఇంతవరకు ఉన్న అప్డేట్స్ ఏంటంటే, ఫిజికల్గా చెకింగ్కి ఇప్పుడున్న ఇన్వెస్టిగేషన్ ప్రకారము ప్రస్తుతానికి స్పై కెమెరాస్ పెట్టినట్టు ఇంతవరకు ఆధారాలు మాకేం లభించలేదు. Physical verification and videos circulate చేసి ఎవరు కూడా వీడియోస్, అటువంటి వీడియోస్ ఎవరు స్టూడెంట్స్ ఎవరు స్పై కెమెరా సంబంధించిన వీడియోస్ మాకెవరు ఇవ్వలేకపోయారు. బట్ అయితే ఇది ఎలక్ట్రానిక్గా ఇంకా టెక్నికల్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. వాళ్ళు నెట్వర్క్ అనాలిసిస్ చేస్తున్నారు, కొంత ఫొరెన్సిక్ ఎగ్జామినేషన్ ఉంది, ల్యాప్టాప్స్ కానీ ఈ ట్యాబ్స్ కానీ ఉంది. అది వచ్చిన తర్వాత మనం ఫైనల్ కంక్లూజన్ రావడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు దీంట్లో. ముఖ్యంగా మహిళా విద్యార్థులు ఎవరు కూడా వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. తర్వాత కాలేజీ మేనేజ్మెంట్ కూడా స్టూడెంట్స్ భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకొని త్వరలో వారు క్లాసెస్ కూడా ఆరంభించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మేనేజ్మెంట్ వారికి కూడా కొన్ని వాళ్ళకి ఇమీడియట్గా కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్లో పిల్లల్లో ఎటువంటి భయం లేకుండా చేయాలనే దానికి వాళ్ళు కూడా కొన్ని ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్, ఇటువంటి ఈ స్పై కెమెరాస్ జామ్ చేయడానికి అటువంటి టెక్నాలజీ వాళ్ళని వాడమని చెప్పాము. కొన్ని గైడ్ లైన్స్ కూడా మా తరపున వారికి స్టూడెంట్ కాలేజీ వాళ్ళకి చెప్పడం జరిగింది. ముఖ్యంగా స్టూడెంట్ కమిటీస్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఏవైతే అప్రహెన్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేయడమని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా టోటల్గా ట్రాన్స్పరెంట్ ఇన్వెస్టిగేషన్ చేసి ఈ కేసులో ఫర్దర్గా ఏదైనా డెవలప్మెంట్స్ ఉంటే మేము మీకు తెలియజేస్తాము. ఇప్పుడు కూడా అప్పీల్ చేస్తున్నాము, ఎవరికైనా ఎనీ ఎవిడెన్స్ ఏదైనా ఉంటే కూడా దీనికి సంబంధించి మాకు డైరెక్ట్గా అప్పీల్ చేయొచ్చు. అంతేకాకుండా ఈ కేసుని మా డీజీపీ గారు ముఖ్యంగా ముగ్గురు ఐజీలను కూడా నియమించారు. నాతో పాటు ఒక ఐజీ పిఎండ్ఎల్ రామకృష్ణ గారిని, తర్వాత IG SEB special investigation bureau Raviprakash గారు కూడా ఈ బృందంలో నియమించారు. సో ముగ్గురు ఐజీలు కూడా వచ్చి ఇంతవరకు జరిగిన ఇన్వెస్టిగేషన్ మొత్తాన్ని కూడా పరిశీలించడం జరిగింది. సో ఫిజికల్గా ఇంతవరకు ఎటువంటి మాకు స్పై కెమెరాస్ దొరకలేదు. అయితే టెక్నికల్ ఎవిడెన్స్ అంతా అనాలిసిస్ చేసిన తర్వాత మీకు ఫైనల్ రిపోర్ట్ ఇస్తాము. కాబట్టి స్టూడెంట్స్ ఎవరు మరీ మరీ అప్పీల్ చేస్తున్నాం, మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎటువంటి అప్రహెన్షన్ చేయడానికి లేదు. తర్వాత మీరు ఇంకోటి నేను అందరికీ అప్పీల్ చేస్తుందంటే, ఇది కాలేజీ చాలా ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్, దాదాపు 11,000 మంది స్టూడెంట్స్ ఇక్కడ చదువుతున్నారు. ఫైనల్ ఇయర్ పిల్లలు, వాళ్ళకి ఎగ్జామ్స్ త్వరలో ఉన్నాయి. కాబట్టి వాళ్ళ క్లాసెస్ అవి రెజ్యూమ్ కావాలి. కాబట్టి ఎటువంటి ట్రాన్స్పరెంట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, దీంట్లో సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. కాబట్టి మీరు ఎవరు కూడా అనవసరమైన ఆందోళనకు తావిచ్చి పిల్లల భవిష్యత్తు కూడా ఇబ్బంది లేకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఒక కాలేజీ రెజ్యూమేషన్ కానీ వాళ్ళ చదువులకు కానీ ఇబ్బంది లేకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత కాలేజీ ఒకవేళ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి నెసరీ సెక్యూరిటీ, అమ్మాయిలకి హాస్టల్స్లో పోలీస్ తరఫున అవసరమైతే నెసరీ సెక్యూరిటీ ఎక్విప్మెంట్ కూడా మేము కొద్ది రోజులు పెట్టి వాళ్ళకి ఎటువంటి భయం లేకుండా ఈ కాలేజీని సర్వీసెస్ని రెజ్యూమ్ చేసేటట్టుగా మేము తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తాం.
సార్, ఇప్పుడు ఈ టెక్నికల్గా అది చెక్ చేస్తున్నారు, దాన్ని పరిశీలిస్తున్నారు అని చెప్తున్నారు. దాని పూర్తి స్థాయి నివేదిక రావడానికి ఎన్ని రోజులు సమయం పడుతుంది?
అంటే మేము త్వరగా ఇవ్వమని కోరుతున్నామండి. ఈ వీకెండ్ కానీ వీకెండ్ లోపలనే ఈ వారాంతానికే మేము ఇమ్మని వారిని కోరుతున్నాము. కొంచెం టైం పట్టచ్చు, 1 or 2 days అటు ఇటు పట్టచ్చండి.
సార్, స్పై కెమెరా లేవన్నారు, మరి ఈ వార్త స్ప్రెడ్ అవ్వడానికి గల కారణం ఏంటి? అసలు ఈ వార్త ఎక్కడి నుంచి స్ప్రెడ్ అయింది?
ఎవరు చేశారు? వాటి మీద.